లైఫ్లో ఏదో ఒక టైంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో పక్కన ఉన్నట్టు అనిపించిందా? నైట్ టైం ఎంత వస్తున్నా ఎవరిని లేపాలో అర్థం కాక ఒంటరిగా వెళ్ళలేక చాలా బాధపడ్డారా? నైట్ టైం ఒంటరిగా బైక్ మీద వెళ్తున్నప్పుడు వెనక ఎవరో కూర్చున్నట్టు అనిపించిందా? నిద్రపోతున్నప్పుడు బ్రీతింగ్ రాక ఎవరో పైన కూర్చున్నట్టు అనిపించిందా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో పూర్తి దాకా చూడండి. ఈ వీడియో అయిపోయేలోపు మీ భయం మొత్తం పోగొట్టే ప్రయత్నం చేస్తాను. Let's get into video. ఇందాక చెప్పిన సిచ్యువేషన్స్ని మన లైఫ్లో ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం, అవును కదా? అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది, దయ్యం అంటే మనకి ఎందుకు భయం తెలుసుకుందాం. దయ్యం గురించి తెలుసుకోవాలంటే ముందు మన భయం గురించి తెలుసుకోవాలి. భయం అనేది రెండు రకాలు. ఒకటి fear for right things and రెండవది fear for unreal things. So మొదటి చెప్దాం, ఫియర్ ఫర్ రైట్ థింగ్స్ అంటే మన Charles Darwin theory of evolution రాసిన అతను అతను అతని బుక్లో ఏం చెప్పాడంటే, the people who feared for the right things survive to pass on their genes అని చెప్పిండు. అంటే ఈ మొదటి రకం భయం వల్ల ఏమవుతుందంటే హ్యూమన్ అడ్వాన్స్మెంట్ అనేది జరుగుతుంది. మీకు సింపుల్గా చెప్పాలంటే రేపు మనకి ఎగ్జామ్ ఉందనుకో, లేదంటే ఒక సెమినార్ ఉందనుకోండి. అప్పుడు మనం ముందు రోజు ఏం చేస్తాం, అరే రేపు ఎగ్జామ్ ఉంది, ఎట్లయినా పాస్ కావాలి, ఫెయిల్ అవుతామేమో అని భయం ఉంటుంది. ఆ భయం వల్ల మనం ఎక్కువ ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేస్తాం. సో దానివల్లనే హ్యూమన్ అడ్వాన్స్మెంట్ అనేది జరుగుతుంది. అంటే ఎగ్జామ్ రాయడం వలన అడ్వాన్స్మెంట్ ఎట్లా జరుగుతుంది అనుకుంటారా? సో ఇంకో విధంగా చెప్పాలంటే మనం ఏదైనా అడవిలోకి వెళ్తున్నాం, ఆ అడవి గురించి మనకు టోటల్గా ఏం తెలియదు. అప్పుడు ఏం చేస్తాం మనం, ఎక్కడి నుంచి ఏమొస్తుందో అని అలర్ట్గా వెళ్తాం. సో అది ఆ మొదటి రకం భయం వల్ల హ్యూమన్ అడ్వాన్స్మెంట్ జరిగింది, జరుగుతూ ఉంది. కానీ నేను చెప్పేది మొదటి రకం భయం గురించి కాదు. రెండవ రకం ఫియర్ ఫర్ అన్రియల్ థింగ్స్ అంటే ఏంటి? దయ్యం, ఆత్మ, ఇంకా చాలా పేర్లు ఉంటాయి. సో అవి అవి అన్రియల్ థింగ్స్, అవి ఎగ్జిస్ట్ అవుతుందో లేదో కూడా తెలియదు, దాని గురించి మనం భయపడతాం. సో ఆ భయం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. నిజానికి మనకు దయ్యం అంటే భయం కాదు, జరగకూడదు ఏదో జరుగుతుందేమో అనే భయం. అసలు మనం చీకట్లోనే ఎందుకు భయపడతాం ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే చీకటికి మన బ్రెయిన్కి మన కళ్ళకి ఒక సంబంధం ఉంది. అదేంటంటే మన బ్రెయిన్ చెవుల నుంచి సౌండ్ని, కళ్ళ నుంచి లైట్ని, మన స్కిన్ నుంచి సెన్సెస్ని అబ్జర్వ్ చేసుకొని వాటిని ప్రాసెస్ చేసే టైంలో బిజీగా ఉండిపోతుంది డే టైంలో. సో దానివల్ల డే టైంలో భయం పడడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. కానీ నైట్ టైంలో కళ్ళ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది నైంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. మనం ఓన్లీ వైట్ కలర్ని మాత్రమే చూడగలుగుతాం. ఎందుకంటే మన కళ్ళలో రాడ్స్ అండ్ కోన్స్ ఉంటాయి తెలుసు కదా. ఆ రాడ్స్ అనేవి నైట్ టైంలో చూడడానికి ఉపయోగపడతాయి. అవి పిల్లిలో, కుక్కలో ఇలాంటి జంతువులలో డెవలప్ అయిపోయి ఉంటాయి. కానీ మన మనుషులలో డెవలప్ కాలేవు అవి. కాబట్టి మనం నైట్ టైం వైట్ కలర్ని మాత్రమే చూడగలుగుతాం. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మన మూవీ డైరెక్టర్స్ మన చిన్నప్పటి నుంచి లేదా అంతకంటే ముందు నుంచి దయ్యాలకి తెల్ల కాస్ట్యూమ్స్ డిజైన్ చేశారు. ఎందుకంటే నైట్ టైంలో వైట్ కలర్ని మాత్రమే చూడగలుగుతాం కాబట్టి. సో ఇంకో విషయానికి వస్తే మన బ్రెయిన్కి ఒక పర్సన్ని కానీ, ఒక ఆబ్జెక్ట్ని కానీ, ఒక సౌండ్ని కానీ క్రియేట్ చేసే పవర్ ఉంది.
నమ్మకం కుదరట్లేదు కదా. ఒకసారి మీరు నైట్ పడుకున్న తర్వాత మీ డ్రీమ్స్ని ఒకసారి రిమెంబర్ చేసుకోండి. మీ డ్రీమ్స్లలో వీడియో ఉంటుంది, ఆడియో ఉంటుంది. ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇప్పుడు నమ్మకం కుదిరిందా? సో మన బ్రెయిన్ అనేది ఎప్పుడు ఒక తోడుని కోరుకుంటుంది, ఒంటరిగా ఉండడానికి అస్సలు ఇష్టపడదు. దానివల్ల ఇంట్లో ఎవరు లేని టైంలో మన బ్రెయిన్ కళ్ళ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ తగ్గుతుంది కాబట్టి ఇమాజినేషన్ పెరిగి మిగతా సెన్సెస్ అనే పవర్స్ పెరిగి అవి ఏం చేస్తాయంటే దానికి కావాల్సిన రూపాన్ని, ఎస్పెషల్లీ మన లవ్డ్ వన్స్ ఎవరైతే చనిపోతారో వాళ్ళ రూపాన్ని క్రియేట్ చేసుకుంటుంది. దానివల్లనే మనకు దయ్యం కనిపించినట్టు మనకు అనిపిస్తుంది. కానీ అది మన మైండ్ మనతో ఆడే ఒక నాటీ గేమ్ అని మనం అర్థం చేసుకోవాలి. ఇదంతా సరే కానీ అసలు దయ్యం గురించి చెప్పరా నాయన అని అనుకుంటున్నారా? సో దయ్యం గురించి తెలుసుకోవాలంటే ముందు మనిషి గురించి తెలుసుకోవాలి. మనిషి అంటే ఏంటి? శరీరం ప్లస్ ఆత్మ is equal to మనిషి. మరి దయ్యం అంటే శరీరం లేని ఆత్మ, అంతే కదా. సో సింపుల్గా దయ్యం అంటే ఏంటి? ఒక చచ్చిపోయిన పాము లాంటిది. చచ్చిపోయిన పాముకి ఎవడైనా భయపడతాడా? ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? ఒకవేళ దయ్యాలు అనేవి మీరు అనుకునే విధంగా సూపర్ న్యాచురల్, పారానార్మల్, ఇంకా మూవీస్లలో ఏదేదో చెప్తారు కదా, సో అవే అనుకుందాం. సూపర్ న్యాచురల్, సో న్యాచురల్ అంటే ఏంటి? సంథింగ్ that exist. ఏదైతే మనం ఈ సృష్టిలో చూడడానికి తాకడానికి వీలుంటుందో అదే న్యాచురల్. సూపర్ న్యాచురల్ అంటే దానికి ఆపోజిట్, దాన్ని చూడలేము, తాకలేము, that doesn't exist అన్నమాట. సో ఒకవేళ అది సూపర్ న్యాచురల్ అయితే దాన్ని తాకగలమా, చూడగలమా? అంతే కదా. సో ఒకవేళ మీరు దయ్యాన్ని చూసినట్లయితే అది మీ బ్రెయిన్ మీతో ఆడే ఒక నాటి గేమ్ అని అర్థం చేసుకోవాలి. సరే, ఇదంతా కాదు, దయ్యాలు నిజంగానే ఉన్నాయి, దయ్యాలకి మనల్ని చంపే పవర్స్ ఉన్నాయి అనుకోండి కదా. మరి అది నిన్నేం చంపుతుంది? నువ్వు మర్డర్ చేసినావా? ఈ ప్రపంచంలో చాలామంది మర్డర్స్ చేసేసి బయట తిరిగేస్తున్నారు. ఒకవేళ నిజంగా దయ్యానికి ఆ పవర్ ఉంటే చనిపోయిన వ్యక్తి ఆత్మరూపంలో వచ్చి అతన్ని చంపేయచ్చు కదా, దానికి ఆ పవర్స్ ఉంటే కదా. అంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోతున్నారు?
అవును కదా.
సో అది అది పక్కన పెట్టండి. ఒకవేళ మనిషికి ఆత్మ ఉంది, మిగతా ప్రాణులు కూడా ఆత్మ ఉంటుంది, మిగతా ప్రాణులు కూడా దయ్యాలు కావచ్చు కదా. మరి అలా అంటే చికెన్ సెంటర్, ఫిష్ మార్కెట్ వాళ్ళు చాలా చేపల్ని చాలా కోళ్ళని చంపుతున్నారు వేలకు వేలు. సో అప్పుడు ఏం చేస్తాయి అవి, ఆ కోళ్ళు కానీ ఆ చేపలు కానీ చనిపోయిన తర్వాత వాటికి పవర్స్ వస్తాయి కదా. పవర్స్ వచ్చిన తర్వాత ఈ చికెన్ సెంటర్ వాడిని టార్చర్ చేయొచ్చు కదా రోజు. అంతెందుకు, నువ్వు కూడా చికెన్ కూర తిన్నావు కదా, నిన్ను కూడా టార్చర్ చేయొచ్చు కదా. ఎప్పుడైనా వచ్చినాయా కోళ్ళు వచ్చినా చేపలు వచ్చినా నీ దగ్గరికి? మరి ఎందుకు భయపడుతున్నావు దయ్యం అంటే? అర్థమవుతుందా? సరేరా భయ్, నువ్వు చెప్పింది నా మైండ్కి ఎక్కలేదు, భగవద్గీతలో కూడా ఆత్మ ఉందని ఉంది అని అనుకుంటున్నారు కదా. భగవద్గీతలో ఏముంది మరి? ఆత్మని ఏ శక్తి ఏం చేయలేదు, ఏ శస్త్రము ఏ అస్త్రం కూడా నాశనం చేయలేదు, అగ్ని దహి దహించలేదు, ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఒకవేళ ఆత్మ నిజంగా ఉంటే ఈ సృష్టిలో ఏ వెపన్ కూడా, ఏ శక్తి కూడా, ఏ పవర్ కూడా దాన్ని ఏమీ చేయలేదు. మరి ఏమి చేయని దానికి నువ్వెందుకు బాధపడు భయపడుతున్నావు చెప్పు కదా. అది అవే ఏం చేయలేదు, నువ్వేమైనా చేయగలుగుతావా? ఒకవేళ నిజంగా వస్తే దానికి నువ్వు సరెండర్ అయిపోవడమే.
దాన్ని నువ్వేం చేయలేవు. సో మన కంట్రోల్లో లేని దాని గురించి భయపడడం ఎందుకు? ఒక్కసారి ఆలోచించుకో. అసలు ఈ ఎగ్జాంపుల్ కూడా నేను కన్విన్స్ కాలేకపోతున్నాను మీరు అనుకుంటే, ఇది ఫిజికల్ వరల్డ్, అంటే ఇది మన వరల్డ్. ఈ వరల్డ్లో ఫిజికల్ థింగ్స్ మాత్రమే ఉండగలుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోయిండు, ఆ మనిషిలో ఆత్మ ఉంది అనుకో, అనుకుంటే ఆత్మ ఈ ఈ వరల్డ్లో ఉండలేదు, ఎందుకంటే ఇది ఫిజికల్ వరల్డ్ కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇదే వరల్డ్లో ఉందనుకో, అది వేరే డైమెన్షన్లో ఉంటుంది. వేరే డైమెన్షన్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం టీవీ రిమోట్, టీవీ ఉంది, రిమోట్ ఉంది, సో ఇన్ఫ్రారెడ్ రేస్. అండ్ మన సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ సిగ్నల్స్ కనిపిస్తున్నాయా? అవి వేరే డైమెన్షన్లో ఉన్నాయి. సో అదేవిధంగా ఒకవేళ ఆత్మ ఉన్నా కూడా, ఇప్పుడు నువ్వు వీడియో చూస్తే నీ దగ్గర ఉన్నా, వీడియో తీసే నా దగ్గర ఉన్నా కనిపించదు, అది మనం ఏం చేయలేదు. నిజానికి చెప్పాలంటే ఆత్మల కంటే మనుషులకు ఎక్కువ పవర్స్ ఉన్నాయి. ఎందుకు చెప్పనా? మనం టచ్ చేయగలుగుతాం, ఫీల్ అవ్వగలుగుతాం, మనం ఏదైనా చేయగలుగుతాం. కానీ ఆత్మలకు ఆ ఛాన్స్ లేదు. కాబట్టి పవర్స్ మనకే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే, ఒకవేళ ఆత్మలు ఉన్నాయని మీరు నిజంగా భయపడితే, ఈ ప్రపంచంలో బతుకున్న వాళ్ళకంటే చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మనం నిలబడడానికి కూడా ప్లేస్ ఇక్కడ ఉండదు. అన్ని దయ్యాలు ఉన్నాయి, నా చుట్టూ కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు నమ్మి ఉంటే నన్ను ఏం చేయట్లేదు కదా. సో దయ్యాలున్నా అవి మనల్ని ఏం చేయలేదు. అసలు టెక్నికల్గా చూసుకున్నట్లయితే ఆత్మకి ఆబ్జెక్ట్స్ని టచ్ చేసే పవర్ ఉండదు. మరి తెల్ల చీర ఎందుకు కట్టుకుంటుంది? ఎప్పుడైనా ఆలోచించారా? చచ్చిపోయినప్పుడు ఏ బట్టలు చచ్చిపోయినా ఆ తెల్ల చీరలకు ఎందుకు మారుతుంది? ఆలోచించండి ఒకసారి. ఇదంతా చిన్నప్పటి నుంచి డైరెక్టర్స్ మన మైండ్తో ఆడుకున్న గేమ్ అని అర్థం చేసుకోండి. ఎందుకంటే నైట్ ఎఫెక్ట్లో వైట్ కలర్ ఒక్కదాన్ని మనం చూడగలుగుతామని ఇందాక చెప్పిన కదా, రాడ్స్ ప్రభావం వల్ల అదనమాట. లేదంటే తెల్ల చీర నువ్వు కొనిచ్చినావా? కాదు కదా. నెక్స్ట్ టైం తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని కాళ్ళకు పట్టీలు వేసుకొని దయ్యం కనిపించింది అనుకో, జస్ట్ గివ్ మీ కాల్. మరొకళ్ళ బట్టలు ఏం దయ్యం కనిపిస్తే జస్ట్ ఎంజాయ్. ఒకవేళ మొగ దయ్యం కనిపిస్తే ఆ కుర్చీ మడత పెట్టి, అర్థమైందా? మనం తెలుగు టైం ట్రావెలర్స్ అబ్బాయి, దేన్నైనా ఈకి ఈకి పారేస్తాం. నేను ఇంత చెప్పినా కూడా మీరు భయపడుతూనే ఉంటారు. సో నెక్స్ట్ టైం భయమైనప్పుడు ఈ వీడియో చూడండి. ఒకవేళ ఫోన్లో నెట్ లేకుంటే మీకు కొన్ని సొల్యూషన్ చెప్తా, అవి పాటించండి. నెక్స్ట్ టైం మీరు ఒంటరిగా ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు, నైట్ టైం ఒంటరిగా ఉన్నప్పుడు మీకు భయం వేసింది అనుకో, మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని తలుచుకోండి. ఈ దయ్యం కంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవి నేను తలుచుకోండి, ఈ భయం పోతుంది. నెక్స్ట్ టైం నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, నువ్వు టాయిలెట్కి లేచి వెళ్ళేటప్పుడు కానీ, వెనుక నీ వెనుక ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఆ అనిపించింది దేవుడు అనుకో, నువ్వు నమ్మే దేవుడు అనుకో, అల్లానా, జీససా, హనుమానా, ఎవరైనా నువ్వు నమ్మే దేవుడు నీకు హెల్ప్ చేయకుండా పోతాడా? నీ వెనుక నీ దేవుడు ఉన్నాడని నువ్వు అనుకుంటే నీ ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది తెలుసా?
దయ్యం ఎక్కడో లేదు, నా మైండ్లోనే ఉందనుకో. దయ్యానికి నిజమైన డెఫినేషన్ చెప్పన్నా? భయం, భయమే దయ్యం. ఆ భయం లేకుంటే దయ్యం లేదు. అండ్ లాస్ట్ ఇది, ఇంకా సచ్చినోడు భయపడితే బతుకునోడు భయపడతాడా? మనం బతుకున్నాం, ఇది మన ప్రపంచం రా భయ్. సచ్చి సచ్చిన పాముకు భయపడతావు నువ్వు? లకడికా పూల్. ఇప్పుడు నేను ఇంత చెప్పినా కూడా రాత్రి అయిందంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ భయపడతారు. ఎందుకంటే నైట్ టైం కుక్కలు అరుస్తాయి. దేన్ని చూసి అరుస్తాయి? కొంతమందికి దయ్యం పడుతుంది, మళ్ళీ దేవుళ్ళ దగ్గర తీసుకెళ్తే నయమవుతుంది. ఎందుకట్లా? కొంతమంది నిజంగానే దయ్యం చూసినామని చెప్తారు. ఎందుకు? కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు గజ్జల చప్పుడు వినిపిస్తుంది, ఏదో ఒక ఆకారం కనిపిస్తుంది. అసలు అదేంటి? ఇవన్నీ మీకు మిస్టీరియస్గా ఉండిపోతాయి కాబట్టి దయ్యం ఉందని నమ్ముతారు, భయపడతారు. సో మీకున్న ఈ కన్ఫ్యూజన్ని పోగొట్టడానికి అసలు దయ్యాలు ఉన్నాయా లేవా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో ఒక వీడియో చేయబోతున్నా. దానికోసం వెయిట్ చేయండి. అప్పటిదాకా మీకు భయం అయితే యూట్యూబ్కి వచ్చి మన వీడియో రిఫర్ చేయండి. భయం పోకపోయినా ధైర్యాన్ని ఇస్తుందని మాత్రం నేను నమ్ముతున్నా. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంతకంటే మంచి మంచి కంటెంట్తో మీ ముందరికి వస్తాను. Until then signing up, bye.